పునరుద్ధరణకు సింగరేణి బోర్డు ఆమోదం పలకడం ఆనందదాయకమని ఏఐటీయూసీ అధ్యక్షులు వై గట్టయ్య పేర్కొన్నారు. అయితే ఎలాంటి షరతులు లేకుండా కార్మికులందరికీ అవకాశం కల్పిస్తామన్న టీబీజీకేఎస్ నాయకులు సంవత్సరం నిబంధనకు అంగీకరించడం బాధాకరమని, ఇప్పటికైనా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేయాలని కోరారు. నాలుగేళ్లు అధికారంలో కొనసాగిన టీబీజీకేఎస్ కనీసం రెండు సంవత్సరాల క్రితం వారసత్వ ఉద్యోగాలను సాధించి ఉంటే ఇంకా అనేక వేల మంది కార్మికులకు ప్రయోజనం చేకూరి ఉండేదని అభిప్రాయపడ్డారు. సాధించామని గొప్పలు చెప్పుకోవడం కాకుండా వారసత్వ ఉద్యోగాల నియామకాలకు భవిష్యత్తులో భద్రత కల్పించేలా ఆర్ఆర్సీ సమక్షంలో ఒప్పందం కుదుర్చుకోవాలని సూచిస్తున్న కామ్రేడ్ గట్టయ్యతో మా correspondent Pudar Kumar face to face.
పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ అనంతరం సింగరేణి సంస్థలో వారసత్వ ఉద్యోగాలకు మోక్షం లభించింది. ఈ పరిణామంపై స్పందించేందుకు ఏఐటీయూసీ అధ్యక్షులు వై గట్టయ్య గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, సింగరేణి సంస్థలో వారసత్వ ఉద్యోగాలకు మోక్షం లభించడం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ అయినటువంటి వారికి అంటే ప్రత్యేకించి వారసత్వ ఉద్యోగాల్ని మేము తప్పకుండా తీసుకొస్తామని ఆనాడు ఎన్నికలకు ముందు టీబీజీకేఎస్ యూనియన్ నాయకులు చెప్పారు. దాంతోపాటు టీఆర్ఎస్ నాయకులు కూడా కేసీఆర్ గారితో పాటు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క నాలుగు సంవత్సరాల పరిమితి లోపు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచి నాలుగు సంవత్సరాల పరిమితి లోపు వాళ్ళు దీన్ని సాధించలేకపోయారు. రెండోది ఏంటంటే ఎన్నికలు వస్తుంది, వాళ్ళ పరిమితి అయిపోయింది, మొన్న ఇరవై ఎనిమిది జూన్తోనే అయిపోయింది. కానీ ఇప్పుడు ఎన్నికలు రావాల్సి ఉన్నది. ఇప్పుడు నాలుగు ఐదు నెలలు అవుతున్నది వాళ్ళ పరిమితి అయిపోయి. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఏదో రకంగా ఈ యొక్క ఎన్నికల్లో గెలవాలంటే ఈ వారసత్వ ఉద్యోగాన్ని ఇప్పించాలి అనేటువంటి దాంతో వాళ్ళు కేసీఆర్ గారు కానీ కవిత గారు కానీ వాళ్ళంతా కూడా మాట్లాడుకొని వాళ్ళు కృషి చేసి ఇవాళ ఒక సంవత్సరం అంటే యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని ఒప్పించామని చెప్పేసి చెప్తా ఉన్నారు. చాలా సంతోషం, మేమేం దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ నిన్నటి వరకు మల్లయ్య గారు ప్రతి ఊరు తిరిగారు, ప్రతి కాలనీకి వెళ్ళారు. అట్లాగే ఇతర నాయకులు కూడా, అది వెంకట్రావు గారు కానీ దాంతోపాటు రాజిరెడ్డి గారు కానీ అన్ని చోట్ల ఒక్కరోజు దిగిపోయే వాళ్ళకు కూడా ఈ వారసత్వ ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పారు. ఈ నెలలో దిగిపోయే వాళ్ళకు కూడా దొరుకుతాయి కాబట్టి మీరు ఏమీ గాబరా పడాల్సిన అవసరం లేదని వాళ్ళందరికీ బావుల పైన హామీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మేమేమంటున్నామంటే నిజంగా గనక మీరు కార్మికుల పైన ప్రేమ ఉంటే ఈ యొక్క సెటిల్మెంట్ని మరి మీరు అందరికీ ఇచ్చే రకంగా, అందులో మీరే చెప్పారు షరతులు లేని ఉద్యోగాలు ఇస్తామని కేసీఆర్ గారు స్వయంగా చెప్పారు. తర్వాత బొగ్గుగని కార్మిక సంఘం నాయకులందరూ కూడా షరతులు లేని ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతున్నదని చెప్పారు. ఇవాళ ఈ షరతులు పెట్టడం అనేది ఇది మాత్రం కార్మికులు ఎవరైతే సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు దీన్ని మరి జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మరొక్కసారైనా మీరు వెళ్ళండి, ఇంకా ఆ వెళ్ళి ఆ యొక్క మిగతా వారికి కూడా సంవత్సరం లోపు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని చెప్తే మరింత మేము సంతోషపడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలిచాం.
గతంలో ఉన్న విధానంతో పోల్స్తే ప్రస్తుతం మెరుగైన ప్రయోజనాలు కల్పించగలిగామని టీబీజీకేఎస్ నాయకులు సగర్వంగా ప్రకటిస్తున్నారు. ఏఐటీయూసీ ఏ మేరకు అంగీకరిస్తుంది గతంతో పోలిస్తే?
గతంలో రెండు సంవత్సరాల ముందు పెట్టడం అనేటువంటి జరిగింది. ఆనాడు చాలా మంది ఉద్యోగాలు దొరికినాయి, దొరకలేదనేది కాదు. కానీ తర్వాత ఐదు జాతీయ సంఘాల నాయకులు మరి ఆ మీటింగ్లో ఉన్నారు. మేము కూడా వాళ్ళని తీసుకెళ్ళాం. వాళ్ళందరూ సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు వెంకట్రావు గారితో పాటుగా. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే వెంకట్రావు గారు మొన్నటి వరకు ఆయన ఐఎన్టీసీలో ఉన్నారు. ఈ మధ్య రెండు నెలల క్రితం ఆయన టీబీజీకేఎస్ యూనియన్లో అధ్యక్షుడిగా ఆయన రావడం అనేటువంటి జరిగింది. అంతకుముందు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాడు, ఈ మధ్య కాలంలోనే వచ్చాడు. జాతీయ సంఘంలో ఉండి జాతీయ సంఘాలు పోగొట్టిన దాన్ని ఇవాళ మేము సాధించాం, టీబీజీకేఎస్ యూనియన్ సాధించింది అని చెప్పి చెప్పడం అనేటువంటిది అది వేరే వాళ్ళు ఎవరైనా చెప్తా ఉన్నారంటే అది అర్థం ఉంటుంది. కానీ జాతీయ సంఘంలో ఉండి సంతకం పెట్టి ఇవాళ ఈ యూనియన్లో అధ్యక్ష పదవి తీసుకొని మళ్ళీ నేను దాన్ని మారుస్తా ఉంటే అంటే మీ యొక్క మాటకు విలువలేని పరిస్థితి ఉన్నదనేది ఇవాళ కార్మికులకు అందరికీ అర్థమైపోయింది. నలభై సంవత్సరాలు ఐఎన్టీయూసీలో పనిచేసి అన్ని అనుభవించినటువంటి నువ్వు మళ్ళీ ఏఐటీయూసీని విమర్శించడం అనేటువంటిది ఇది ఆయనకు తగదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం.
సింగరేణి కార్మికుల ప్రధాన ఆకాంక్షను నెరవేర్చిన నేపథ్యంలో సీఎం కేసీఆర్ కు కార్మిక వర్గంతో పాటు కార్మిక సంఘాలు కూడా రుణపడాల్సి ఉందని టీబీజీకేఎస్ నాయకులు చేస్తున్న సూచన ఏఐటీయూసీ ఏం చెబుతుంది?
ఇప్పుడు రుణపడడం అనేటువంటిది కాదు, ఇది వాళ్ళ బాధ్యత అనేది మాత్రం మేము చెప్పద చెప్పదలుచుకున్నాం. ఇది ఒకటే కాదు కదా, సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు మాత్రమే సర్వరోగ నివారణి అనేటువంటిది కాదు ఇది. ఇది అందులో ప్రత్యేకించి అనేక సమస్యలు ఉన్నాయి. దాంట్లో ఇది ముఖ్యమైన సమస్య. దాంట్లో కొంత చాలా మందికి ఇవాళ ఉద్యోగం దొరికేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మేము దాన్ని ఏమీ కాదనడం లేదు. కానీ ఆయనకు రుణపడి ఉండాలంటే ఇప్పుడు ఎప్పటికీ మీరు ఉండరు కదా, ఏదో సమస్య పరిష్కారం అవుతుంది, అప్పుడు దానికి రుణపడి ఉండడం అనేది కాదు. కానీ ఇక్కడ మీరు చెప్పుకోవడంలో అర్థం ఉన్నది, మేము రుణపడి ఉన్నాము, మేము చెప్పింది చెప్పినట్లు వినాలని. కానీ అందరినీ రుణపడి ఉండాలి అనేటువంటి మాట అది సరైనటువంటిది కాదు. అందులో మేము ఒకటే అంటున్నాం, ఇప్పుడు మీరు మరి అగ్రిమెంట్ చేసుకున్నాం, ఒప్పందం చేసుకున్నాం, ఇవాళ మీరు డైరెక్టర్లు అందరూ వాళ్ళు బోర్డులో ఒప్పుకున్నారు కాబట్టి ఇది చట్టబద్ధతేనే అంటున్నారు. మీరు కేసీఆర్ గారు చెప్పింది కాబట్టి, ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి చట్టబద్ధత అంటున్నారు. అది సరైనది కాదు. చట్టబద్ధత ఆర్ఎల్సీ గారి సమక్షంలో అగ్రిమెంట్ జరిగితే ఏ కోర్టు కానీ ఎక్కడికి పోయినా కూడా మరి ఇది చెల్లుతుంది. చట్టబద్ధత ఉంటే చెల్లుతుంది, లేకుంటే ఇవాళ బోర్డు ఒప్పుకున్నది అని అంటున్నారు మీరు, డైరెక్టర్ల బోర్డు ఒప్పుకున్నది అని అంటున్నారు. రేపు మళ్ళీ అదే మేనేజ్మెంట్ మళ్ళీ ఆ బోర్డు సమావేశం పెట్టుకొని దీన్ని మేము ఆఫ్ చేస్తున్నాం అని చెప్పేసి అంటే ఇది కార్మికులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము కార్మికులకు అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలి అనేటువంటి ఉద్దేశం మీద మాత్రమే మేము ఆర్ఎల్సీ గారితో మరి ఈ సమ సమక్షంలో దీన్ని అగ్రిమెంటు చేసుకోండి అని చెప్పేసి మేము చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
వారసత్వ ఉద్యోగాలకు సింగరేణి బోర్డులో మోక్షం లభించిన నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో టీబీజీకేఎస్ గెలుపు ఖాయమని నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏఐటీసీ అంచనా ఎట్లా ఉంది?
మేము చెప్తున్నాం దీన్ని ఒకటేమో దీన్ని చట్ట ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ చేసుకోండి అనేది ఒకటి చెప్తూ ఉన్నాం. తర్వాత ఈ ఇది సాధించాం కాబట్టి ఇవాళ కార్మికులందరూ సంతోషంగా ఉన్నారు, ఇవాళ కార్మికులందరూ కూడా మాకు ఓటేస్తారు, మళ్ళీ మేము తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో మేము జెండా గులాబీ జెండా ఎగరేస్తామని మీరు సంతోషపడడంలో మీరు తప్పేం లేదు దాంట్లో. కానీ ఇవాళ అదొకటే కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అదొకటే కాదు, అనేక సమస్యలు ఉన్నాయి. రేపు పదవ వేజ్ బోర్డు మరి జరిగే అవకాశం ఉన్నది, దాంట్లో మీరు మెంబర్ కాదు. అందులో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించినటువంటి ఒక యూనియన్. రేపు లాభాల భరోసా జీతాల పెంపుదల కావాలి, బోనస్ కావాలి, సర్వీసు గ్రాట్యుటీ చేయాలి, అన్నిటికంటే ముఖ్యం పెన్షన్ పెరగాల్సిన అవసరం ఉన్నది. ఇరవై ఐదు పర్సెంట్ని నలభై పర్సెంట్ కావాలని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఎంతవరకు రేపు అగ్రిమెంట్లో సాధిస్తామనేటువంటిది అది భవిష్యత్తులో తెలుస్తుంది. కానీ ఇవాళ పెన్షన్ కావాలన్నా, లేకుంటే ఈ సర్వీస్ గ్రాట్యుటీ ఇచ్చేయాలన్నా, లే ఎల్టీసీలు ఎల్ఎల్టీసీలు ఇవన్నీ కూడా మరి పెరగాలన్నా కార్మిక సమస్యలు అనేక ఉన్నాయి. ఇవన్నీ రేపు వేజ్ బోర్డులో రావాలన్నా లేదా క్యాడర్ స్కీములు కావాలన్నా ఇవన్నీ మరి అక్కడ ఏది జేబీసీసీఐలో పరిష్కారం అవుతాయి. ఐదు జాతీయాలు సంఘాలు మాత్రమే కొట్లాడడం జరుగుతాయి.
వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణకు సింగరేణి బోర్డు ఆమోదం పలకడాన్ని తాము స్వాగతిస్తున్నామని, అయితే టీబీజీకేఎస్ నాయకులు చేసిన ప్రచారానికి అనుగుణంగా ఎలాంటి షరతులు లేకుండా ఈ స్కీమ్ను వర్తింపచేస్తే బాగుండేదని ఏఐటీసీ అధ్యక్షులు వై గట్టయ్య గారు అభిప్రాయపడుతున్నారు. అయితే వారసత్వ ఉద్యోగాలపై ఆర్ఎల్సీ సమక్షంలో ఒప్పందాన్ని కుదుర్చుకుని చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన సూచిస్తున్న పరిస్థితి. Camera person Srikanth, Kumar, city news, Godavarikhani.